అందరికీ నమస్కారం ఇక్కడికి మన భూభారతి సమావేశానికి వచ్చిన నా తోటి మహిళలు రైతాన్నలు ఇక్కడికి పత్రికా విలేకలు ప్రతి పిఎస్ నుంచి వచ్చిన వారందరికీ నా యొక్క నమస్కారాలు గత పది పదిహేను సంవత్సరాల నుంచి వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీసులో కలెక్టర్ ఆఫీసులో నేను ప్రతి వీడియో కాన్ఫరెన్స్ లా కూడా మాట్లాడడం జరిగింది ప్రతి మండే గ్రీన్ హౌస్ మీటింగ్ కూడా పోవడం జరిగింది ప్రతి నేను మీటింగ్ కు పోయి కూడా సార్ నా బాధకి ఇది నాకు పిల్లలు ఉన్నారు నా పరిస్థితికి ఇది అని బాంచని కాళ్ళు మొక్కి కూడా ఒకటి తప్పింది నా ఏడుపుతోటి కూడా ప్రతి ఒక్క కలెక్టర్ గారికి ప్రతి ఒక్క ఆర్టీఓ రమ మేడం ఉన్నప్పటి నుండి కూడా నేను తిరిగిన కూడా చాలా పానీ నమూనా వచ్చేసింది ఎంఆర్ఆర్ ఆఫీస్ లో కలెక్టర్ ఆఫీసులో పడినా తిరిగి తిరిగి ఈ వచ్చింది ధరణి ఉన్నది అప్పుడు సాదా పని ఎందుకు ఇచ్చింది సార్ నాకు పట్టగాంది అంది ఇది వీయకుంటే నేను తిరగకపోతు రాకపోదు నా పరిస్థితి అంతా బాధ నీ పేదరాళ్ళు ఇద్దరు పిల్లలు నా భర్త లేడు నేను చేసుకున్నది ఇంటర్ క్యాష్ మ్యారేజీ నా భర్త మేము ఎలాంటి లబ్ధి పొందతలేను నేను నా తెలివితోటి నా పిల్లలను సాదుకుంటూ వస్తున్నాను నా బాధ నన్ను అలంకరించి నాకు పట్ట చేయండి సార్ అని నా పరిస్థితి అంత కూడా నోటితోటి కాకుండా బయట పేపర్ మీద కూడా రాసిచ్చి ఏడ్చిన పరిస్థితులు ఉన్నాయి సార్ నాకు ఇదొకరు చేయండి సార్ నా పిల్లలకు ఆధారం ఉంటుంది నాకు ఆధారం ఉంటుంది అని ప్రతి వీడియో కాన్ఫరెన్స్ లో కంపల్సరీగా ఉన్నా ఎంఆర్ ఆఫీస్ వస్తే కలెక్టర్ ఆఫీస్ పొమ్మంటారు కలెక్టర్ ఆఫీస్కి వస్తే ఎంఆర్ ఆఫీస్ పొమ్మంటారు ఏడిపోయినా నాకు దారి దొరకడం లేదు ఒక్కరికే కాకుండా నా ఎస్టీ నైకపోళ్ళు నాయకపోడు అనే సార్లు వాళ్ళు ఉంటుంటే దీని సాధపాన పాన ఉన్నది పట్టా కావాలి బ్యాంకు దగ్గరికి వెళ్ళి మాకు క్రాప్ లోన్ కావాలి అని నేను ఎంత తిరిగినా కూడా వాళ్ళు మీ పాసు పట్టా బుక్ తీసుకొచ్చుకుంటే మీకు పట్టా తెచ్చుకుంటే బుక్ ఇస్తే నీకు క్రాప్ లోన్ ఇస్తాం అంత దనక రాదని నన్ను చాలా ఆత్మహత్య కూడా చాలా బాధపడుకుంటున్నాను పిల్లలకు కూడా ఎలాంటి సౌకర్యం అందరే నాకు అందలేదు ఇప్పుడు పట్ట రైతు మొన్న భూభారతి వచ్చింది కాబట్టి ఇప్పుడు అన్న మమ్మల్ని సహకరించి మమ్మల్ని ఈ భారతి భూభారతిలో మాకు పట్టా తెప్పించి మాకు ఇస్తారని నేను ఈ వచ్చిన అవకాశాన్ని ముగిస్తున్నాను ఇదే కాకుండా ఎస్సీ ఎస్టీ వాళ్ళు చాలా వెనుకబడి వాళ్ళు ఉన్నారు పది గుంటలకు ఐదు గుంటలకు పట్టలే ముగిస్తున్నాను ఈ భూ లబ్ధి చేయాలని నేను చిన్న అవకాశాన్ని ముగిస్తున్నాను ఈ తల్లిది మనము ఈ తల్లిది మనం సాల్వ్ చేస్తున్నాం సార్ గతంలో సాదాబైనామా దరఖాస్తు పెట్టుకున్నారు మనకి ఇప్పుడు చట్ట ప్రకారము దీన్ని రెగ్యులరైజ్ చేసే అవకాశం మనకు ఉన్నది ఈ అప్లికేషన్ ఇప్పుడు తీసుకుంటున్నాము చేసుకున్నారు చేసుకున్నారు సార్ ఆన్లైన్లో ఖచ్చితంగా అయిపోతుంది థ్యాంక్ యూ సార్ ధన్యవాదాలు